లంబి అనకూడదా? బహుత్ లంబా హై పక్కడితే కామవుతుంది, నువ్వు ఎక్కడున్నా కూడా పట్టుకుంటుంది. అయిపోయి నువ్వు అక్కడ ఏ ఫామ్ హౌస్లో ఉన్నావు, అక్కడ ఉన్నావు, ఎక్కడున్నావు, కార్లు ఎక్కావు, ఈ కారు నుంచి అటు వెళ్ళావు, ఆ కారు నుంచి ఇటు వెళ్ళావు, ఆటోలు వెళ్ళావు, ఎక్కడున్నావు, వదిలిందా నిన్ను? తోలు తీసి పట్టుకొచ్చింది. ఇప్పుడు మాచర్లలో ఏదైతే నా సామ్రాజ్యం అనుకున్నావో ఆ మాచర్లలో నేను అడుగుపెట్టడం లేదు. ఇది వీటిని దాటి ఎక్కడికి వెళ్తావు? అందుకే నేను అంటున్నా, మిస్టర్ సజ్జల రామకృష్ణారెడ్డి, చిరునవ్వుతో ఆనందంగా ఓటమిని అంగీకరించాలా? ప్రజలు మనల్ని తిరస్కరించారు, ప్రజలు మనల్ని వద్దనుకున్నారు అని బంగారు పళ్ళెంలో పెట్టి అధికారాన్ని మీరు చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వాలా? That is the situation here. మాచర్లలో two zero two బూత్లోనే మీ పరిస్థితి అలాగ ఉంటే మిగతా చోట్ల ఎలా ఉంటుంది? అదే ఎందుకైనా నిశ్శబ్ద విప్లవం. ఈ విప్లవం మీ పార్టీని కాలు కిందేసి తొక్కింది. ఇప్పుడప్పుడే లేచేది లేదు. ఆ రాజ్యాంగము, ప్రజాస్వామ్యము అనే ఇనప పాదం మీ పార్టీని తొక్కేసింది. ఏ మిస్టర్ నై చల్తా హై ఐసా హైతో, ఇట్లా అయితే కుదరదు మిస్టర్ అని చెప్పింది రాజ్యాంగం. అందుకే రాజ్యాంగబద్ధంగా నడుచుకోరని చిలక్క చెప్పినట్టు చెప్పాను నేను ఆ జగన్మోహన్ రెడ్డి గారికి. వయసులో పెద్దవాడుగా చెబుతున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు, మీరు రాజ్యాంగాన్ని అట్లా తిరస్కరించకండి, మీ సొంత రాజ్యం కాదండి అని చెప్పా. విన్నాడా? ఇప్పుడేమైంది? ఇప్పుడు అక్కడ ఉన్న రాత్రి ఎవరో నా ఫ్రెండ్ చెబుతున్నాడు ఫ్రమ్ హైదరాబాద్, ఆయన రాడండి అన్నాడు. ముందు నాకు అర్థం కాల, ఆయన ఎవరయ్యా అనుకున్నాను నేను. ఆయన ఎవరయ్యా అంటే చెప్పాడు, ఆయన రాడండి అంటున్నాడు. ఎవర్రా చెప్పరా బాబు అంటే ముసిముసి నవ్వులు నవ్వి చివరికి చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఏ పోవా ఎందుకు రాడయ్యా, ఆయన ఆస్తులన్నీ ఇక్కడ ఉంటే అక్కడేం తక్కువ ఉన్నాయా అన్నాడు. సరే ఏదేమన్నా నాకు తెలిసి వస్తున్నాడు, is coming. అతను మావాడు చెప్పింది అబద్ధం. బట్ ఆయన అక్కడేదో పెద్ద బంగ్లా కొన్నారని, అక్కడే శ్రీనివాసం ఏర్పరచుకుంటాడని, ఈ ఆంధ్రప్రదేశ్ ఆయనకి గిట్టదని, రేపు నాలుగో తారీఖు తర్వాత నిర్ణయం తీసుకుంటాడని అన్నారు. అది అతని స్వ సొంత విషయం, స్వవిషయం కనుక నేను ఇంటర్ఫీర్ అవ్వను. మా నాయకుడు మాత్రం తిరుగు టికెట్ కూడా నాకు తెలుసు వచ్చేస్తున్నాడు ఆయన. ఇరవై ఏడవ తారీఖు నైట్, ప్లీజ్, ఇరవై ఏడవ తారీఖు నైటే మా నాయకుడు ఇక్కడికి వచ్చేస్తున్నాడు. మా నాయకుడి గురించి మేము వెళ్ళలేరు. మీ నాయకుడు వస్తున్నాడు లేదో మీరు చెప్పాలి, నాకు తెలియదు. అందుకే అడుగుతున్నా, అన్ని రోజులు ఒకలాగా ఉండవు, అన్ని కాలాలు ఒకలాగా ఉండవు. అందుకనే గీత దాటి పరిధి దాటి వెళ్ళొద్దన్న. ఏ పోలీసులైతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి సలాములు కొట్టారో ఆ పోలీసులు లాఠీలు చలిపించి అతన్ని బాధటానికి సిద్ధంగా ఉన్నారు మాచర్లలో. తమ్ముడు నీకు అర్థం లేదు కదా, మరలా చెబుతా నేను. ఏ పోలీసులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనే ఎమ్మెల్యేకి సలాములు కొట్టారో సెల్యూట్లు చేశారో అదే పోలీసులు మాచర్లలో లాఠీలు పట్టుకొని సిద్ధంగా ఉన్నారు ఇతను వస్తే వీపు బాయ కొట్టడానికి. అర్థమైందా? ఇప్పుడు పోలీసులు ఏం ఎప్పుడు చిరకాలం మీతో ఉంటారనుకున్నారు, ఉండరండి. చట్టానికి అనుగుణంగా నడుస్తారు. ఈ రోజున మాచర్లలో ఉన్న నియోజకవర్గంలో పోలీస్ అంతా కూడా no will go by law అంటున్నారు, చట్టబద్ధంగా నడుస్తారు. ఆయా అతనెవరు పిన్నెల్లి ఎమ్మెల్యే అయితే మాకేంటి అంటున్నారు. ఇప్పుడు అడగండి మీరు ఫోన్ చేసి, you talk to any police from Macherla, M L A అయితే మాకేంటి, పిన్నెల్లి అయితే మాకేంటి, చట్టం ప్రకారం తోలు ఒలుస్తామంటున్నారు. అందుకే రాజ్యాంగం సుప్రీం. భారతదేశ రాజ్యాంగం ప్రపంచ రాజ్యాంగాలను పిన్నెల్లి గారు, సజ్జల గారు, భారతదేశ రాజ్యాంగం ప్రపంచ దేశాల్లోనే అత్యున్నతమైన రాజ్యాంగము. రిటర్న్ వ్రాతపూర్వకమైన రాజ్యాంగాలన్నింటిలో భారతదేశ రాజ్యాంగం అత్యున్నతమైనది, అత్యుత్తమమైనది. మీకు తెలుసో లేదని మరొకసారి ఉటంకిస్తూ ఉన్నా, ఉటంకిస్తున్నానంటే చెబుతున్నాను అని. Is it clear for you? అందుకే ఏదో అది హైజాకు ఇది హైజాక్ అనొద్దు. సిఎస్ ఎవరండి? చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు మన అబ్బాయి కాదు, మన మనిషి కాదు, మనం ఏం చెబితే చెప్పే మనిషి కాదు. చంద్రబాబు గారు హైజాక్ చేసి బటన్లు నొక్కుతుంటే సిఎస్ ఊరుకుంటాడా? మీ మనిషి. అక్కడ ఉన్న పిఎస్ఆర్ ఆంజనేయులు ఎవరండి? ఆయన ఏ పొజిషన్లోనే ఉన్నాయి, మీ మనిషి కాదు. చంద్రబాబు గారు ఈ వెబ్కాస్టింగ్ని హైజాక్ చేసి బటన్ నొక్కుతుంటే పిఎస్ఆర్ ఆంజనేయులు గారు ఊరుకుంటారా? రాజేంద్రనాథ్ రెడ్డి గారు మాజీ డీజీపీ, ఇప్పుడు ఏసీబీ చీఫ్. చంద్రబాబు గారు వెబ్కాస్టింగ్ బటన్స్ నొక్కుతుంటే ఆయన ఊరుకుంటారా? కొల్లి రఘురామరెడ్డి గారు ఈ ఐదేళ్లు పోలీసులు అంతా తానే నడిపించిన వ్యక్తి. చంద్రబాబు గారిని కేసు లేకపోయినా కూడా సృష్టించి అరెస్టు చేసి యాభై రెండు రోజులు జైల్లో పెట్టిన ప్రధాన కారకుడు కొల్లి రఘురామరెడ్డి గారు. చంద్రబాబు గారు వెబ్కాస్టింగ్ మీటర్లు నొక్కుతుంటే చూస్తూ ఊరుకుంటాడా? సజ్జల రామకృష్ణారెడ్డి గారు బుద్ధి లేని రాత కాదు మీ పత్రికలో. ఏం తమ్ముడు, బుద్ధి లేని రాత కాదు? నువ్వు గట్టిగా రాయి రేపు నీ పత్రికలో, బుద్ధి లేని వ్రాత రాసిన ఈ పత్రికని రాయి. లేదు లేదు నిజమంటావు, ప్రూవ్ it అంటే పిచ్చి వ్రాతలు రాసి జనంలోకి పంపుతారా? మా మధ్యలో సరదాగా ఆ రోజున పోలింగ్ అంతా అబ్జర్వ్ చేస్తున్న వార్ రూమ్లో కూర్చున్నారు మా నాయకుడు.
అందుకని ఇటువంటి అబద్ధాలు మాట్లాడదు. ప్రభుత్వం మీది, అధికారం మీది. ఈరోజు కూడా who chief minister of the Andhra Pradesh now on today? Your leader Mister Jaganmohan Reddy is the chief minister. Who is chief secretary? Your own person. Who is D G P? ఆయన ఉన్నారు, ఆయన చట్టబద్ధంగా చేసుకున్నారు. ఆయన తీశారు కనుక ఆయన ఏదో పక్షపాతం తీశారు, ఈయన నిష్పక్షపాతాన్ని ఇతను పెట్టారు. నాకు తెలిసి నిష్పక్షపాతంగానే చేస్తున్నారు. మరి ఇంకెక్కడ పోతే కొల్లి రఘురా రఘురామరెడ్డి గారు ఊరుకుంటారా మీటర్లు నొక్కితే? పిఎస్ఆర్ ఆంజనేయులు గారు ఊరుకుంటారా? రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఊరుకుంటారా? ఆ మాచర్లో ఉన్న వాళ్ళు ఊరుకుంటారా? ఎక్కడున్న మీ మనుషులు ఊరుకుంటారా? ఇది అబద్ధం మాటే కదా, అసత్యం మాటే కదా, అవగాహన లేని మాటే కదా, బుద్ధి లేని రాతే కదా. ఒప్పుకోండి, సారీ అండి, మాకు తెలియక రాశాం వర్లరామయ్య గారు, వెరీ సారీ, చంద్రబాబు గారికి కూడా మా తరఫున క్షమాపణ చెప్పండి అని అనండి. మీకేమైనా నైతిక విలువలు ఉంటే మాకెక్కడ చచ్చాయి నైతిక విలువలు అంటారా? మీ ఇష్టం. Thank you. Any question on this?
Sir, Botsa Satyanarayana గారు ఆ, చాలా చెప్తున్నాడు విషయాలు.
Botsa Satyanarayana అనే మనిషి వోక్స్ వ్యాగన్ అని ఉండేది ఇదివరకు, అందులో పదకొండు కోట్లు కొట్టేశాడు. నేను కొట్టేయలేదని అబద్ధం ఆడాడు. అది అది నేను తీసుకురాను నేను. అది అతని విజ్ఞతకి ఆనాడు చీఫ్ మినిస్టర్గా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి గారు రాజశేఖర రెడ్డి గారికి వదిలేస్తా. చెప్పటానికి ఇప్పుడు ఆయన లేడు, ఈయన చెప్పడు. ఈయన చెప్పినా ప్రజలకు అర్థం అవ్వదు ఆయన ఏం చెబుతున్నాడు బొత్స. అర్థం కాకుండా అవగాహన లేమితో మాట్లాడుతున్నారు ఆయన. రాష్ట్రమంతా కూడా చంద్రబాబు నాయుడు గారు గెలుస్తున్నారు, కూటమి గెలుస్తూ ఉంది, వైకాపా పలాయనం చిత్తగిస్తుందంటే ఈ నొక్కడే అర్థమే అర్థం కాక. నాకు తెలిసి అతను న్యూస్ పేపర్లో కూడా చదవడట, నాకు తెలిసి చదవలేడట, చదవకూడదట. అతను నోటుకొచ్చి అతను ఒక్కడే మాట్లాడుతున్నాడు రాష్ట్రంలో. ఇంకా మాట్లాడట్లా, ఇతను ఎవరు అంబటి మాట్లాడట్లా, రోజమ్మ మాట్లాడట్లేదు, ఏ రాజయ్య మాట్లాడట్లేదు, ధర్మాన మాట్లాడట్లేదు అన్నాడు. పెద్దగా అరుస్తాడండి. నెల్లూరు నుంచి నర్సరాపేటకు వచ్చాడు, అతని పేరండి అనిల్ కుమార్ యాదవ్.
అనిల్ అనిల్ కుమార్.
పెద్దగా అరుస్తాడు, మంచి గొంతు ఆ కుర్రాడిది. అతను అరవట్లేదు, ఆ కోడిగుడ్డు మంత్రి అరవట్లేదు. ఇక్కడ బొమ్మ బందర్లో ఉన్నాడు, బందర్లో ఉన్నాడు అతను, అర్థం అవుతుంది అతని మాట కూడా.
పేర్ని నాని.
పేర్ని నాని ఆయన అరవట్లేదు, కొడాలి నాని అయితే గొంతు మూగపోయింది.
జోగి రమేష్ ఎక్కడున్నాడో తెలియట్లేదు, మాట్లాడట్లేదు. ఎందుకంటే నిజం తెలిసిన తర్వాత ఎవరన్నా ఏమి తేలు కుట్టిన తర్వాత ఏం చేస్తారు? అబ్బా నొప్పి అనవలసిందే, వర్లరామయ్య అని అనాల్సిందే, జోగి రమేష్ అని అనవలసిందే. కుట్టింది తేలు, ఆ నొప్పి విపరీతంగా ఉంటుంది. ఆ తేలు కుట్టి దొంగల్లాగా, తేలు కుట్టిన దొంగల్లాగా నోరు మూసుకొని కాముగా కూర్చున్నారు. బొత్స ఒక్కడే మాట్లాడుతున్నాడు. అయ్యా బొత్స, మీరు కూడా ఎందుకు మాట్లాడకండి, అది నేను చెప్పేది వాస్తవం, మీరు చెప్పేది అబద్ధం. ఓకేనా? Thank you. Any other question? Right.